పాలకొల్లు నాగరాజుపేటలోని ప్రఖ్యాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేకువజాము నుంచి వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లో బారులు తీరారు. స్వామివారి మూల విరాటుకు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అడవిపాలెం, దొడ్డిపట్ల, అలానే జిన్నూరుతో పాటు పలు గ్రామాలలో షష్ఠీ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
అభిషేకాలు కూడా జరుగును. కావున 50 మంది పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
స్వామివారికి 100 రూపాయలు విరాళం ప్రకటించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి యొక్క కృపా కలగజేయాలని కోరుకుంటున్నాం.
టికెట్ వేల 10 రూపాయలు మాత్రమే.
కావాలి అప్లై కావాలి కంగారు పడితే దాన్ని పెట్టుకోండి. ఇప్పుడు అందరూ కాలేసేసి.
వాళ్ళ.
ఉండండి.